మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కాదేది కళకు అనర్హం అన్నాడు ఓ మహాకవి. ప్రస్తుతం ఒకప్పట్లో ఆ పెయింటింగ్ అంటే గోడల మీద లేదంటే కనుక పేపర్ మీద, మహా అయితే కూడా మన బుక్స్ లో కూడా పెద్ద పెద్ద పెయింటింగ్స్ అని చూస్తుంటాం. కానీ ఇప్పటి జనరేషన్ దానికి వినూత్నంగా సరికొత్తగా వారి టాలెంట్ ని చూపించుకోవడంలో ప్రతిభ చాటుతున్నారు. సో అటువంటి అటువంటి ప్రతిభనే కనపరిచింది ఆ గుంటూరు జిల్లా మంగళగిరి మంగళగిరి నియోజకవర్గంలోని పఠాన్ జనాబ్. సో దాదాపుగా మూడు వందల పద్దెనిమిది విస్తరాకులను పేర్చి దాని మీద భగత్ సింగ్ పెయింట్ ని చేయడం అంటే అది మామూలు విషయం కాదు. సో ఇంతటి ప్రతిభను కనపరచడానికి గల కారణం ఏంటి, అసలు అట్లాంటి ఒక డ్రాయింగ్ అనేది ఎలా ఉంటుంది అనేటువంటి అంశాల గురించి ఈ రోజు ఎక్స్క్లూజివ్ గా సుమన్ టీవీ మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది. చూసేద్దాం రండి. జనాబ్, ఎలా ఉన్నావు?
బాగున్నాను సార్.
బాగున్నావా?
Yes sir.
Okay. అసలు ఇప్పుడు ఏం చదువుతున్నావు?
నేను ఇప్పుడు నైన్త్ అయిపోయింది సార్, టెన్త్ క్లాస్కి వచ్చాను.
టెన్త్కి వెళ్తున్నావు.
అవును సార్.
ఓకే, అంటే నీకు ఎందుకు విస్తరాకుల మీదే డ్రాయింగ్ చేయాలని ఎందుకు అనిపించింది?
సార్ నేను వన్ ఇయర్ నుంచి డ్రాయింగ్ సార్ దగ్గర కోచింగ్ తీసుకుంటున్నాను.
ఓకే
సార్ నాకు సజెస్ట్ చేశారు, ఇలా ఇస్తరాకుల మీద అయ్యి ఇప్పుడు దాకా ఇలా ఎవరు ట్రై చేయలేదు, చేస్తే నీకు వరల్డ్ రికార్డ్ కన్ఫామ్గా వస్తుందని చెప్పారు.
ఓకే
అందుకని నేను కూడా సార్ అన్నారు చాయిస్ నీది, ఏ ఫ్రీడమ్ ఫైటర్ దన్నా వేయచ్చు అంటే నేను భగత్ సింగ్ వేస్తాను సార్ అని చెప్పి చెప్పాను.
ఓకే
సార్ ఇంకా సరే అని చెప్పేసి నేను వన్ ఇయర్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాట.
okay సో అయితే ఇప్పుడు మన కళ్ళ ముందు ఏదైతే నువ్వు ఏర్పాటు చేసావో, ఎంత దీని సైజ్ ఎంత? నాకు తెలిసి పెద్ద వాల్ లాగే ఉంది ఇది మొత్తం పేర్స్తే.
ఇది ten by twelve feet sir,
Ten by twelve. Oh, మామూలుగా అంటే ఏదైనా ఒక ఇమేజ్ని డ్రా చేయాలంటే ఒక ఏ ఫోర్ షీట్ మీద లేదంటే ఒక పేపర్ మీద చేసేటప్పుడు మెజర్మెంట్స్ వేరు ఉంటాయి, కొలతలు కానీ తీసుకునే ఐస్ లెంత్ కానీ అవన్నీ ఉంటుంది.
three hundred and అవును సార్.
మరి ఇంత ఫీట్ లెంత్ చేసేటప్పుడు ఆ మెజర్మెంట్స్ అన్ని ఎలా క్యాల్కులేట్ చేయగలిగావు?
మేము టేప్తో మెజర్ చేశాం సార్.
టేప్తో మెజర్ చేసుకో.
ఎస్
అదే అన్న, అదే అంత ఈజీ కాదు, అంత అంత ఈజీగా చాలా హార్డ్ వర్క్ ఉంటుంది.
అవును సార్, చాలా హార్డ్ సార్.
అంటే సుమారు నీకు ఎంత టైం పట్టింది ఇది దీన్ని చేయడానికి?
అంటే మేము యాక్చువల్గా ట్వెల్వ్ అవర్స్ ఎక్స్పెక్ట్ చేసాము, కానీ నేను కంప్లీట్ చేసేది సెవెన్ అవర్స్లో కంప్లీట్ చేసేసాను.
ఓకే, సెవెన్ అవర్స్లో అయిపోయిందా?
అవును సార్, అయిపోయింది.
రైట్. సో వ్యూవర్స్, ఇప్పుడు మీరు ఒకసారి చూడొచ్చు, ఎక్స్క్లూజివ్ గా దీన్ని ఇప్పుడు సుమన్ టీవీ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఏదైతే మన విస్తరాకు అంటే ఓల్డెన్ డేస్ లో మన భోజనానికి ఉపయోగించే విస్తరాకు ఏదైతే ఉందో దాని మీద మనకి జనాబ్ ఈ పెయింట్ వర్క్ అనేది చేసిందని చెప్పొచ్చు. సో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఆ ఇస్తరాకు అనేది చాలా సెన్సిటివ్ అనమాట. అంటే పేపర్ కంటే కూడా డెలికేట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం పేపర్తో ఒక పేపర్ మీద రాసేటప్పుడు ఎక్కడ కూడా చిన్నగా కూడా హోల్ పడే అవకాశం అయితే ఉండదు. బట్ ఆ దీని మీద వేసేటప్పుడు మాత్రం చాలా డిఫికల్ట్ అని చెప్పొచ్చు. సో దీనిని చాలా మంది కూడా రికగ్నైజ్ చేశారు, చాలా మంచి కాంప్లిమెంట్స్ కూడా వచ్చేసాయి నీకు.
అవును సార్. చాలా
వచ్చినాయా? Okay right. So అంటే నీకు అంటే ప- పది పన్నెండు అంటే చాలా లెంత్ ఉంటుంది. నీకు ఎన్ని ఎన్ని ఇస్త్రాకులు పట్టినాయి ఇది వేయడానికి?
ఇది వేయడానికి త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ పట్టింది sir.
Three hundred and eighteen. Okay.
అవును సార్.
So అంటే ఇస్త్రాకులు అన్నీ కూడా ఒక షేప్ లో ఉండవు నాకు తెలిసి, ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్స్ లో ఉంటాయి.
అవును, అని సర్కిల్. అవును సార్.
సో ఫస్ట్ వీటన్నిటిని కూడా ఒక షేప్ చేయడానికి ఎక్కువ టైం పట్టి ఉంటుంది కదా?
అవును సార్, అది కూడా సెవెన్ అవర్స్ పెట్టింది.
అది కూడా సెవెన్ అవర్స్ పట్టి, thirteen hours.
Thirteen hours. అవును, అమ్మ కుట్టింది thirteen Hours.
Okay okay okay. So mother help తీసుకుని దీన్ని ఫస్ట్ పేపర్ రెడీ చేసుకున్నావు, ఫస్ట్ ఫేస్ అనమాట.
అవును అవును అవును.
రైట్. అంటే నీకు భగత్ సింగ్ ఫోటోనే వేయాలి అని ఎందుకు అనిపించింది? చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు కదా ఇంకా.
అంటే సార్ నాకు చిన్నప్పటి నుంచి భగత్ సింగ్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
అంటే ఇప్పుడు దాకా ఉన్న ఫ్రీడమ్ ఫైటర్స్లో ఎంగేజ్లో చనిపోయింది ఆయనే.
అవును.
ఇంకోటి మిగతా ఫ్రీడమ్ ఫైటర్స్ కన్నా ఈయన కొంచెం బెటర్ అనిపించారు నాకు.
ఓకే.
ఎందుకంటే అంత చిన్న ఏజ్లో అంత మెచ్యూర్డ్ మైండ్ అంత మెచ్యూర్డ్ మైండ్ ఉండడం, మళ్ళీ ఆయన అంత చిన్న ఆయన థర్టీన్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు ఆయన అంకుల్తో పాటు ఆయన ఫాదర్తో పాటు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక చెట్టును నాటి దీని మీద గన్నులు వస్తే దీంతో మనం బ్రిటిష్ వాళ్ళని చంపేద్దాం నాన్న అన్నారంట.
అవును. ఓకే ఓకే. <laughs> ఓకే.
అంత చిన్న ఏజ్లోనే అంత మెచ్యూర్డ్ మైండ్ ఉండడం చాలా గ్రేట్ కదా సార్. అందుకని చిన్నప్పటి నుంచే నాకు ఆయన అంటే చాలా అభిమానం ఉండింది.
రైట్. నీ
అందుకని సార్ అడిగినప్పుడు కూడా భగత్ సింగ్ వేస్తానని చెప్పేసి గట్టిగా అనేసాను.
గట్టిగానే సార్. సో అంటే ఒక డ్రాయింగ్ వేయటంలో డ్రాయింగ్ మీద ఎంత నాలెడ్జ్ ఉందో మనం ఎవరిదైతే వేస్తున్నామో ఆ మనిషి గురించి కూడా తెలుసుకుని నువ్వు వేసావు.
అవును సార్. అవును.
ఇన్ఫాక్ట్ నువ్వు చెప్పే వరకు నాకు కూడా తెలియదు ఒక చెట్టును నాటితే కన్నా అని ఆయన మాటల్ని కూడా నువ్వు స్ఫూర్తిగా తీసుకున్నావు చూడు. That was a great thing. And అంటే నువ్వు వేసిన ఇమేజ్ అంతా ఓకే, కానీ దీంట్లో కూడా మళ్ళీ ఫ్లాగ్ సింబల్ ని ఇంక్లూడ్ చేసావు దీంట్లో, కలర్స్ ని. ఎందుకు అట్లా తీసుకున్నావు? అంటే కంప్లీట్ ప్లేన్ తీసుకున్నా ఇంకా బాగుంటుందేమో.
అంటే సార్ ఈయన పోరాడింది మన దేశం కోసం, మన ఇండియాకి స్వాతంత్రం రావడం కోసం ఆయన తన ప్రాణాన్ని త్యాగం చేశారు.
Okay ఓకే.
అలాంటి ఆయనని మన ఫ్లాగ్లో పెడితే తప్పేం లేదు కదా సార్.
Right right right.
అందుకని
ఇంకొంచెం రిప్రజెంటేషన్ పెరిగింది అనమాట. నేను ఊరికే డైవర్షన్ కోసం అడిగా, వేరే కలర్ ఏమైనా వాడితే బాగుండేది అంటావేమని, బట్ ఇక్కడ డైవర్ట్ అవ్వలేదు. అంటే నీ ఏ ఇమేజ్ అయితే ఉందో దాని మీదే ఫోకస్ చేసావు. రైట్. సో అంటే నీకు ఏ అంటే ఎవరికైనా సరే ఒక స్ఫూర్తి అనేది చాలా ఇంపార్టెంట్ ఏ పని చేసినా. సో నీకు డ్రాయింగ్ మీద ఆసక్తి కలగడానికి కారణం ఏంటి?
అవును సార్. సార్ మా ఫాదర్ ఆర్టిస్ట్ సార్. ఆయన ఆయన ఒక మైక్రో ఆర్టిస్ట్, పెయింటింగ్స్ వేస్తారు.
ఓ
ఆయనకు కూడా చాలా టాలెంట్ ఉంది.
okay
నాకు బై బర్త్ అలానే వచ్చింది అనుకుంటాను ఆయన వల్ల.
okay
daddy కూడా చాలా బాగా డ్రాయింగ్స్ అవి వేస్తూ ఉంటారు.
ఓకే
ఆయనని చూస్తే నాకు కూడా వేయాలనిపిస్తుంది.
ఓకే.
అందుకని
సో తండ్రికి తగ్గ కూతురులా రెడీ అవ్వాలని చెప్పి నీ మోటివేషన్ మీ డాడీని అనమాట.
అవును sir.
So nice nice. So అయితే ఇంకా ఇదే కాకుండా ఇంకా నువ్వు ఏమేమి వర్క్స్ చేసావు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు నేను ఇంత పెద్ద పోర్ట్రేట్ ఇది ఫస్ట్ టైం సార్ వేయడం. ఇలా వరల్డ్ రికార్డ్ అటెంప్ట్ చేయడం కూడా ఇది ఫస్ట్ టైం.
ఓకే ఓకే.
నేను ఇలా కాకుండా నార్మల్ ఖాళీ టైం దొరికినప్పుడు ఇంకా చాలా డ్రాయింగ్స్ వేస్తూ ఉన్నాను.
అవునా, చూద్దాం ఒకసారి అటన్ని కూడా చూద్దాం.
అలా చూద్దాం సార్.
సో వావ్, చాలా బాగున్నాయి అన్ని కూడా నీ పెయింటింగ్స్ అన్ని కూడాను.
Thank you sir.
So ఇదేంటి యాంటీ స్మోకింగా?
అవును సార్, అంటే స్మోకింగ్ కాజెస్ క్యాన్సర్ అంటారు కదా, అంటే సింబాలిక్గా అలా రిప్రజెంట్ చేశాను
అవును, దాన్ని సింబాలిక్ గా ఇలా. Okay, nice. So Bapuji nice. అంటే ఇది
సార్. ఇది మన సోల్జర్స్ మన దేశం కోసం ఎంత కష్టపడుతున్నారో వాళ్ళని కాపాడుతూ మనం కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, మన కంట్రీ మీద మనకు కూడా హక్కు ఉంది అని ఆ డ్రాయింగ్లో రిప్రజెంట్
okay okay ఓకే okay. సో ఓన్లీ సోల్జర్స్ ఒక్కరే కాదు, ఈ ఈ దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని సింబాలిక్ గా చూపించావు.
ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి.
చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. అంటే ఫ్లాగ్ ని ఇంక్లూడ్ చేసావు దీంట్లో.
అవును సార్.
అండ్ అంబేద్కర్ నైస్. అండ్ అది
అది international workers day, May Day గురించి.
ఓకే ఓకే May Day theme అనమాట.
అవును, అది ఫిబ్రవరి ఫోర్టీన్ బ్లాక్ డే గురించి సార్.
అండ్ that's one ఆహా ఓకే ఓకే పులమాదాడి. అండ్ నెక్స్ట్ నేచరా?
అవును sir.
Okay, nature. And next only I మట్టుకే దీన్ని ఇంత బాగా చేసావు.
అంటే సార్ అది స్పెసిఫిక్గా ఐలో ఉన్న డీటెయిల్స్ అన్నీ ఆ డ్రాయింగ్లో రిప్రజెంట్ చేశాను.
అవునవును, చాలా క్లియర్ కట్ గా మెన్షన్ అవుతున్నాయి. అండ్ ఒక ఐలో ఉన్నటువంటి డెప్త్ అంటే ఎంత అయితే చూడొచ్చు అంత పెన్సిల్ వర్క్ అనేది.
అవును సార్, చార్కోల్ పెన్సిల్తో వేసాను.
ఓ నైస్ నైస్, చాలా బాగుంది. అండ్ ఇది
ఇది నార్మల్ do డోమ్స్ ఉంటుంది కదా సార్, కలర్స్
అవునవును అవును
ఏమంటారు, ఆ కవర్ మీద ఉంది అది.
ఓకే.
అది చూసి చాలా కలర్ఫుల్గా అనిపించింది, వేయాలనిపించి అది వేసేసాను.
సో యాక్చువల్లీ నాకు అంటే ఈ కలర్ కాంబినేషన్ తీసుకురావడం అనేది not easy, ఎందుకంటే మనం సింగిల్ కలర్ని రిప్రజెంట్ చేసేటప్పుడు ఇది ఓకే, బట్ ఇది గ్రేడియంట్ షేడ్ ఉంది ఈ కలర్లో.
అవును సార్,
సో ఆ గ్రేడియంట్ షేడ్ని డెప్త్ తీసుకురాగలిగావు, అది చాలా బాగా వర్కౌట్ అయిందని చెప్పొచ్చు. అండ్ ఫుల్ఫిల్ చేసావు పర్ఫెక్ట్గా. And next Bhagat Singh, your favourite.
thank you.
And next one
<laughs> అది నేచర్ని దూరంగా చూస్తే అది ఇంకా బాగా అనిపిస్తుంది సార్ అలా.
okay, depth of feel ఉంటుంది అనమాట దాంట్లో.
అవును.
And that's one
ఇది మా నేను డ్రాయింగ్ కాంపిటీషన్కి వెళ్ళినప్పుడు ఆ డ్రాయింగ్ వేసాను సార్.
ఓకే
ఎర్త్ని ఒక ఉమెన్లా రిప్రజెంట్ చేశాను ఆ డ్రాయింగ్లో.
ఓకే, ఖచ్చితంగా ఎర్త్ అనేది మన ఒక ఉమెన్తోనే రిప్రజెంట్ అవుతుంది. అండ్ మ్యూజిక్ నోట్స్లో వావ్, అదేంటి డెప్త్ ఎంబోజ్ అయింది బైక్ ఎలాగా?
అది క్లేతో చేశాను సార్, పాలిమర్ క్లేతో.
ఓకే, ఆహా okay okay, can I touch it?
Yes sir,
Okay, nice. Right. అంటే మీరు మనం ఇప్పటి వరకు పెయింట్ వర్క్ అనేసరికి మామూలుగా మనం పేపర్ మీద రిప్రజెంట్ చేసింది, బట్ ఇదొక స్పెషల్ ఆర్ట్ అనే చెప్పవచ్చు. ఏదైతే మనం ఇప్పుడు చూస్తున్నారో మీ పిక్చర్లో ఆ డ్రెస్ మాత్రం పైకి ఎంబోజ్ అయ్యాక క్లేతో దీన్ని డిజైన్ చేసింది. చాలా బాగుంది కూడా, అంటే చూడడానికి ఒక మంచి ఫ్రేమ్ రెడీ చేస్తే ఇంట్లో పెట్టేయచ్చు.
మోల్డెడ్ క్లేతో దాన్ని డిజైన్ చేసి చేశాను.
ఓకే, ఆ చివరి ఉన్న హీరో ఎవరు?
ఆయన ధ్రువరాతే sir, YouTuber.
Okay okay. So next one.
ఇది బాసుంది ఉంటుంది కదా సార్, అది మళ్ళీ పీడియాష్యూర్ క్యాప్, టూత్ పిక్.
అవును. ఓ అంటే నువ్వు క్రాఫ్ట్స్ కూడా రెడీ చేస్తావు, అంటే ఓన్లీ పెయింట్ వర్కే కాకుండా ఏదైతే మన ఇంట్లో కొంచెం యూజ్లెస్ ఉంటాయో ఆ థింగ్స్ తో కూడా నువ్వు రెడీ చేస్తుంటావు.
అవును sir, best out of best craft.
Nice nice nice, చాలా బాగుంది అది. దానికి ఎంత టైం పట్టింది?
ఇదా సార్ పట్టింది టూ అవర్స్ పట్టింది సార్.
టూ అవర్స్ పట్టిందా?
అవును సార్, అంటే దాన్ని పెయింట్ వేసుకొని మళ్ళీ గమ్తో అంటించి.
Okay okay okay. So and next one అవి ఏంటి? అవి
ఇవి మామిడికాయ పెంకులు ఉంటాయి కదా సార్, వాటిని బాగా <laughs> వాటి మీద పెయింట్ వేసాను.
సో నువ్వు దేన్ని వదలలేదైతే, సో దాన్ని కూడా యూజ్ చేసావు. చూపించు అవి కెమెరాకి ఒకసారి, బాగుంది చూడడానికి. సో రైట్, సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, సో ఏదైతే మనం మ్యాంగోస్ తినేసి బయటపడేస్తాం కదా, సో దాన్ని కూడా వదలలేదు.
ఇది సీనరీ సార్.
నేచరా?
అవును సార్, సీనరీ సన్సెట్.
నేచర్ కరెక్ట్గా సన్సెట్ అవుతుంది. చాలా బాగా వచ్చింది, చాలా బాగా రిప్రజెంట్ చేసావు.
ఇందులో ఇండియన్
నువ్వేనా అది ఫస్ట్ ఎగరేస్తున్నావు నువ్వు కదా? ఓకే, నైస్ నైస్, అది కూడా బాగుంది. నెక్స్ట్ వన్,
ఇది చిన్న చిక్క ఎగ్లో నుంచి హ్యాచ్ అవుతున్నట్టు.
ఓ ఎగ్లో నుంచి వస్తున్నట్టుగానే చాలా బాగుంది. అంటే నీకు యూనిట్ ఏదైతే నువ్వు చేస్తున్నావు దాంట్లో క్రియేటివిటీ కూడా చూస్తున్నావు అనమాట. దాన్ని ఎగ్జాక్ట్గా రిప్రజెంట్ చేయకుండా దాంట్లో క్రియేటివిటీ కూడా చూపిస్తున్నావు.
అవును,
And that flower,
ఇది అయిపోయిన వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా సార్, వాటితో డిజైన్ చేశాను.
oh nice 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 nice. Water bottle కూడా ఇట్లా యూస్ చేస్తావు. సో నైస్. ఇది అంటే నువ్వు ఓన్లీ ఈ ఒక్క పెయింటింగ్ వర్క్ అనే కాకుండా క్రాఫ్ట్స్ కూడా డిజైన్ చేస్తున్నావు, చాలా బాగా చేస్తున్నావు.
అవును సార్.
అండ్ అలాగే కీప్ it up. కాదేది కలకు అనర్హం అన్నాడు ఓ మహాకవి. ప్రస్తుతం మనం అలాంటి ఒక కుటుంబాన్ని మీకు పరిచయం చేస్తుంది సుమన్ టీవీ. గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో మస్తాన్ గారి ఫ్యామిలీని మీకు పరిచయం చేస్తాను. ఎందుకు ఈ ఫ్యామిలీని పరిచయం చేస్తానంటే, ఆ ఏదైతే తండ్రి సూక్ష్మ కళాకృతిలో నిపుణుడో కూతురు కూడా అదే వృత్తిలో విభిన్నంగా తన టాలెంట్ని చూపించుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. సో ఏంటి మస్తాన్ ఖాన్ గారి యొక్క ఫ్యామిలీ యొక్క హిస్టరీ ఏంటి, ఎందుకు మీకు ఈ రోజు పరిచయం చేయాలనుకుంటున్నాను ఏంటి అనేది మీకు నేను వివరంగా చెప్తాను. So first of all Mastan Khan గారు నమస్కారం అండి, బాగున్నారా? మొత్తానికి పాప అసలు ఎక్కడ విన్నా సరే మంగళగిరి నియోజకవర్గంలో పేరు మారిమోగిపోతుంది. సో ఎందుకు మీ అంటే మీ పాపకి ఆ డ్రాయింగ్ మీద ఆసక్తి కలగడానికి కారణం ఏమంటారు?
నేను చేస్తాను కదండి, చూసి తను కూడా చేయాలనుకునే ఆలోచనతోటి తను ట్రై చేస్తుంది.
సో మిమ్మల్ని చూసి తను కూడా ట్రై చేస్తూ మొదలెట్టింది.
అవును సార్.
సో ఫస్ట్ అసలు మస్తాన్ ఖాన్ గారి గురించి మాట్లాడితే సూక్ష్మ కళాకృతులు అదొక విభిన్నమైన కళనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ప్రస్తుత జనరేషన్స్ కి అంతంత మాత్రంగా ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నారు. చాలా మంది దీన్ని ప్రొఫెషనల్ గా కూడా మార్చుకుంటున్నారు. ఎందుకంటే చిన్న చిన్న వస్తువుల మీద వారి యొక్క ఏదైతే అనుకుంటున్నారో ప్రతిబింబాన్ని తీర్చిదిద్దడం, అది కూడా పెద్ద పెద్ద టూల్స్ కూడా ఏమి వాడరు అనమాట. సింపుల్ గా ఏదైతే బ్లేడ్ ఉంటుందో ఆ బ్లేడ్తో సూక్ష్మ కళాకృతులు దిద్దడంలో మస్తాన్ ఖాన్ గారు నిపుణులు అని చెప్పొచ్చు. సో అలాంటి ఆర్ట్స్ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. So first of all Mastan Khan గారు, బలపం మీద అంటే చాలా మంది చాలా వాటి మీద చేస్తూ ఉంటారు. అంటే మట్టితో చేస్తారు, క్లైమ్స్ తో చేస్తూ ఉంటారు, చెక్కతో కూడా చేస్తుంటారు, ఐరన్ తో చేస్తారు, గ్లాస్ తో కూడా చేస్తారు, చాక్ పీస్ తో కూడా చేస్తారు.
చాక్లెట్స్ కూడా చేస్తాను సార్.
మీరు ఇంకా ఇంకా కిందకి వెళ్ళిపోయి బలపం మీద చెక్కుతున్నారు. సో ఎందుకు అంటే మీకు ఎందుకు అలా అనిపించింది చెక్కాలని?
అంటే నేను ఎక్కడా నేర్చుకున్నది లేదండి, నా స్వతహాగా నేనే చేద్దాం కదా అనే ఐడియా తోటి చేశాను.
ఓకే
సక్సెస్ అయింది. అలా అని అన్నీ చేయడం మొదలుపెట్టాను.
ఓకే అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక కళ మీద ఆసక్తి ఉంటుంది కదా.
ఇంకా
మీకు ఈ మైక్రో ఆర్టిస్ట్ అంటే మీ అంటే ఇప్పుడు జనరేషన్ అంటే తెలుసు చాలా వరకు ఎక్కువ మంది కొంచెం నేర్చుకోవడం వల్ల ఇదేంటి అసలు ఎట్లా చేస్తారు అని ఆసక్తి అయితే కలిగింది. కానీ మీ జనరేషన్లో దీని గురించి ఒక నమూనా లేదు, ఒక రెఫరెన్స్ ఉండదు, దాన్ని ఎలా ఉపయోగించాలో కూడా తెలియదు.
అవును సార్.
కానీ మీరు మరి ఎలా చేయగలిగారు?
ఆ చేసే పరికరాలు ఏం లేకుండా లేవని నేను షేవింగ్ బ్లేడ్స్తో మాత్రమే చేశాను సార్.
ఓకే, అవును, అదే షేవింగ్ బ్లేడ్ యూజ్ చేసేవాళ్ళు. అంటే మీకు ఎలా కలిగింది ఆ ఇంట్రెస్ట్ అనేది?
ఇంకా అవి చేసే పరికరాలు ఉంటే దాంతో ఇంకా బాగా సృజనాత్మకంగా వచ్చే
ఇంకా చేయొచ్చు. ఓకే, అంటే మీ పాప కంటే మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయింది, మీరు ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యారు?
నేనే మా స్వతహాగా స్వతహాగా చేశాను.
సో కళాకారుల ఫ్యామిలీ. సో ఎనీవేస్ చాలా బాగా చేస్తున్నారు. అంటే మీరు మామూలుగా ఏదైనా మైక్రో వస్తువులను ఉంటాయి, కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయి.
అవును సార్.
సో వాటితో చేయడం ఈజీ అని. బ్లేడ్ అనేసరికి పదునైన ఆయుధం లాంటిది, అది సింపుల్గా చెప్పాలంటే వేలు అట్లా కట్ అయిపోద్ది దాన్ని సరిగ్గా ఉపయోగించకపోతే.
అవును సార్. అవును సార్.
మరి మీరు ఎందుకు అట్లా చేయగలిగారు దాంతో?
అంటే జాగ్రత్తగా చేయడం సార్. ఒకటి చేయాలంటే ఇది ఐదు గంటలు ఐదు గంటలు పట్టిద్ది ఒకటి చేయాలంటే.
ఐదు గంటల టైం పట్టిందా? ఓకే,
కొద్ది కొద్దిగా రాల్చడం. నేను మామూలుగా పెద్దగా ఏమైనా చదువుకోలేదండి.
అవును.
ఆటోమొబైల్ షాపు అంటే బిజినెస్ అనమాట.
ఓకే ఓకే.
షాపులో ఉండి ఖాళీ టైంలో కొద్ది కొద్దిగా అది.
చదువుకోకపోతేనే మమ్మల్ని మీ ఇంటి దగ్గర ఇప్పించారుగా, చదువుకున్న ఇంటికి కూడా వెళ్ళలేదు ఇప్పుడు. సో ఎనీవేస్ అంటే మీరు ఇవి చెక్కేటప్పుడు ఎప్పుడైనా మీకు బాగా విసుగొచ్చి ఎందుకురా ఇది అనవసరంగా నా ఆటోమొబైల్ షాప్ అయితే చూసుకుంటే సరిపోద్ది కదా అని అనిపించి విసుగొచ్చిన రోజు ఉందా?
లేదండి, విసుగు రాదండి. చేస్తా ఉంటే ఇంకా చేయాలనిపించింది కానీ కలిగిద్ది, విసుగు అనేది ఉండదు.
ఇంక ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఓకే,
విసుగు అనిపిస్తే మీరు నా కోసం ఇక్కడ దాకా రారు.
అది ఆ విసుగు అనిపించలేదు కాబట్టి ఇక్కడ వరకు వచ్చి అని చెప్తున్నారు ఆయన, అది వాడు బుర్రవాడు.
అవును సార్.
సో అయితే ఆ మీకు బాగా నచ్చింది ఇప్పుడు వరకు అంటే చాలా అన్ని ప్రతిదీ మీకు ఇష్టపూర్వకంగానే చేస్తుంటారు, కానీ కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ కలిగి బాగుంది అనిపించింది అది మీరు చేసిన వాటిలో వీటిలో
అవును సార్. ఇవి బలపాలే సార్ నేను చేసింది.
బలబాల మీద చేసిందేనా?
బలపాల మీద చేశాను.
సుమారు అంటే ఇప్పటి వరకు మీరు ఏమేం చేసేవారు? ఫస్ట్ పెయింట్.
నేను పెయింటింగ్ చేస్తానంటే ఎక్కడా నేర్చుకుందే లేదండి.
Okay, so right, first paint అన్నారు కదా, ఇదిగో. సో ఫస్ట్ ఇప్పుడు ఇది మన ఖాన్ గారు చేసిన పిక్చర్ పెయింట్ వర్క్. సో ఇది ఎప్పుడు చేశారు? నాకు తెలిసి ఇయర్ పది సంవత్సరాల క్రితమే ఎంత బ్యూటిఫుల్ ఆర్ట్ అయితే డిజైన్ చేశారో చూడొచ్చు.
ఓ పది సంవత్సరాలు అయింది సార్. వాటర్ పెయింటింగ్తో చేశాను సార్ అది.
ఇది వాటర్ పెయింట్స్. ఇవి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా యూజ్ చేశారు.
అవునండి.
ఈ కలర్ కాంబినేషన్ కానీ, సన్ రేజ్ అవుతున్నప్పుడు బర్డ్స్ ఫ్లయింగ్ కానీ, ఇక్కడ ఎవరో పడవ కూడా వేసుకెళ్తున్నారు. <laughs> చాలా బాగా క్రియేటివిటీ వాడారు, బాగుంది కూడాను. సో ఇంకా నెక్స్ట్ ఇదేంటి సార్, ఇది ఏంటి దీని గురించి?
అది కూడా వాటర్ పెయింటింగ్ అండి. అది అది ఈవినింగ్ టైంలో మామూలుగా.
వాటర్ పెయింట్స్ ఏనా? ఓకే, ఒక విలేజ్ ఎట్లా ఉంటుంది అన్నదాన్ని రిప్రజెంట్ చేశారు.
అవును సార్.
మీకెవరు ఇన్స్పిరేషన్ డ్రాయింగ్లో?
ఎవరు లేరు సార్, నేను ఎవరు లేరు సార్.
ఎవరు లేరు ఇక. ఒక కలర్ పెయింట్ తీసుకోవడం, మరి ఎందుకు సార్ నాకు రావట్లేదు, నేను వేస్తుంటే అట్లా చూసి అందరు కూడా తిడుతున్నారు ఏంటి, నేను నేర్చుకోలేను కూడా ఈ రోజు నుంచి. సో ఇంకా ఇంకేమేం చేశారు మీరు? ఇవేనా?
ఆ పెయింటింగ్స్, బాటిలింగ్లు పెయింటింగ్స్ అలా చేసేసేవాడిని అండి.
ఓకే, ఇంకొకటి నాణాలు కూడా బాగా కలెక్ట్ చేస్తారని చెప్పి విన్నాను.
తర్వాత ఓల్డ్ ఓల్డ్ కాయిన్స్ అవి కలెక్ట్ చేస్తారండి. అవి ఉన్నాయండి.
ఓకే, ఉన్నాయా ఇక్కడ?
ఉన్నాయండి కాయిన్స్.
ఓకే చూద్దామా. వావ్, పెద్ద పెద్ద సైకిలే ఉంది.
సార్
ఓకే, సో ఓల్డ్ కాయిన్స్ అన్నీ ఉన్నాయి.
ఈ పదహారు పద్దెనిమిది శతాబ్దం నాటి కంటే దానికంటే కూడా ముందు నుంచి ఉన్నాయండి ఇవి, బాగా పాతయి
అబ్బో, అనా పైసా ఇవి కూడా ఉన్నాయి కదా దీంట్లో. అదే నా ఓకే, సో చూసారు కదా, అంటే నాకు వీటి గురించి కూడా చాలా వరకు తెలీదు.
అన్నీ అన్నీ ఉన్నాయండి.
ఇవేంటివి?
అవి కూడా కాయిన్స్ అండి, అయితే బాగా ఓల్డ్ అయ్యి దాని గురించి నాకు కూడా తెలియదు అది.
ఓకే ఓకే, బాగా ఓల్డ్ కాయిన్స్ కూడా కలెక్ట్ చేసుకుంటూ వచ్చారు. సో ఇంకా ఇవన్నీ అవేనా?
అవి అన్నీ అయ్యారండి మామూలుగా.
అన్నీ అవే. So right,
other other countries ఇవి, ఇవి మనవి ఎక్కువగా ఎక్కువ మనవే ఉన్నాయి అందులో, ఇందులో బాగా old.
okay, other country, okay okay. So right, ఇవి మనకి ఏవైతే ఓల్డ్ కాయిన్స్ ఉంటాయో వాటన్నింటి కూడాను చాలా చక్కగా అమర్చి కలెక్ట్ చేశారు. అంటే ఇది ఒక హాబీ కింద పెట్టుకుంటారా మీరు?
అంతే సార్.
<laughs> ఒక హాబీ కిందే. ఓకే రండి, నైస్ నైస్ నైస్. ఇంకా ఇంకా నోట్స్ కూడానా? సో నోట్స్ కూడా, కరెన్సీస్ కూడా కలెక్ట్ చేసుకుంటూ వచ్చారు. Wow, one rupee coin. So one rupee coin. So నాకు తెలిసి అసలు ఇది ఎప్పటిది, ఇది ఇయర్ ఉంటుంది వీటి మీద?
ఎయిటీలోది అట్లా అయ్యి ఉంటుంది సార్.
ఓకే, ఎయిటీస్లో యూస్ చేసేవారు one rupees coin, one rupees note, one rupees note అంటే నాకు తెలిసి అప్పట్లోనే దీని వాల్యూ ఎక్కువ ఉండేది అనుకుంటా. నాకు తెలిసి వన్ రూపీ నోట్ అంటే ఇప్పుడు ఒక థౌసండ్ రూపీస్ వాల్యుయేషన్ ఉండేది ఎయిటీస్లో.
అవును అవును
సో అంటే ఇది ఒక థౌసండ్ రూపీస్ వాల్యుయేషన్ ఉండేది అప్పటి టైంలోనే. సో అండ్ వన్ రూపీ ఉంది, అండ్ అలాగే వన్ రూపీ కాయిన్స్ ఎక్కువ ఉన్నాయి, అండ్ టూ రూపీస్ కూడా ఉంది, టూ రూపీస్ నోట్ కూడా, అండ్ టూ రూపీస్ నోట్ కూడా ఉంది.
ఫైవ్ రూపీస్.
And five rupees note, five rupees notes అనేది okay, two rupees coin, five rupees note. Five రూపీస్లో అంటే చాలా చేంజెస్ వచ్చినాయి, ఎక్కువగా ఫైవ్ రూపీస్ నోట్స్లో చేంజెస్ ఉన్నాయి.
అవును సార్.
సో ఓల్డ్ నోటు ఓకే, బాగా ఓల్డ్ ఫైవ్ రూపీస్ నోట్ అనమాట.
ఇది బాగా ఓల్డ్ ఫైవ్ రూపీస్.
సో దీన్ని కూడా కలెక్ట్ చేసుకుంటూ వచ్చారు. సో అంటే ఎవరైనా ఒక దాంట్లోనే ప్రావీణ్యం సంపాదించడానికి ఎక్కువ కష్టపడుతుంటారు. మీరు మరి ఇన్నిట్ల మీద ఎలా చేయగలుగుతున్నారు? ఒక పక్క బిజినెస్, ఒక పక్క ఇది, అన్నిటినీ.
బిజినెస్ చేస్తానే ఇది కొద్దిగా ఒక హాబీ లాగా ఇది చేస్తాను.
ఓకే, సో కరెన్సీలో మన ఇండియావి కాదు, ఇంకా యూరోపియన్ కంట్రీస్ కూడా ఉన్నాయి కదా.
వేరే వేరే కంట్రీస్ ఉన్నాయి, డాలర్స్ అవి ఉన్నాయి అందులో.
ఓకే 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 ఎన్ని ఎన్ని దేశాలు ఉన్నాయి దీంట్లో మన కరెన్సీలో?
పది పదిహేను దేశాలు ఉన్నాయండి.
పది పదిహేను దేశాల వరకు కవర్ చేశారా? Okay okay, super super.
Nepal, Bhutan, ఇలా సింగపూర్, మలేషియా.
ఓకే, మంచి కలెక్షన్ ఉంది మీ కాడ. సో నోట్స్లో వేరియేషన్ కూడా తెలుస్తుంది మనకి. సో అంటే ఎక్కడెక్కడ నోటు ఒక్కొక్కలా ఉంటుంది కదా, ఒక్కొక్క నోటు ఒక్కొక్క వేరియేషన్ ఉంటుంది కదా. నైస్ అండి. ఓకే, మొత్తానికి ఒకదాని మీద స్కిల్ సంపాదించడమే కష్టం. మీరు ఒక పక్క బిజినెస్ చూసుకుంటున్నారు, ఒక పక్క ఫ్యామిలీని చూసుకుంటున్నారు, ఒక పక్క మైక్రో ఆర్టిస్ట్ వరకు పెయింటింగ్ ఎలా సాధ్యమైంది అని
ట్రై చేస్తా ట్రై చేస్తున్నాను సార్, ఇంకా అంతే చేస్తాను.
అయిపోయింది. టైం అంత టైం కుదురుతుందా? అంటే మేడం మీకు ఎక్కువ ఫ్రీ టైం ఇస్తున్నారు నాకు తెలిసి, లేకపోతే అసలు ఇన్ని ఇన్ని ఎలా చేయగలుగుతారు? Okay, over to madam. So Shahida గారు, మొత్తానికి నమస్తే.
నమస్తే అండి.
అంటే మీ సపోర్ట్తోనే అనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే ఇంట్లో మదర్ సపోర్ట్ లేకపోతే ఎవరు ఏది చేయలేరు. నాకు తెలిసి అంటే మీ పాప నాకు తెలిసి చాలా బాగా వర్క్ అయితే చేసింది. ఆ ప్యాప్ డ్రాయింగ్సే కానీ, ఆ క్రాఫ్ట్స్తో చేసే ఇదే కానీ, సో నెక్స్ట్ మీ హస్బెండ్ గారు చేసే అయితే మైక్రో ఆర్ట్ వర్కే కానీ, సో ఇవన్నీ వీళ్ళు ఇంత టైం స్పెండ్ చేస్తున్నప్పుడు మీకు ఎప్పుడైనా విసుగొచ్చిందా?
లేదు సార్, నేను కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేస్తాను సార్.
మీరు కూడానా?
ఓకే, అంటే వీళ్ళు ఎక్కువ టైం వేస్ట్ చేస్తున్నారేమో ఇంట్లో, ఈ పని ఏదో వేరే దాని మీద.
అలా ఏం కాదు సార్, అది ఆర్ట్ అనేది ఒక స్కిల్ సార్, అది అందరికీ రాదు.
లేదా? ఓకే,
ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయాలనుకుంటాను సార్.
ఓకే. సో మొత్తానికంటే చాలా మంది ఆడపిల్ల తల్లిదండ్రులు ఎప్పుడు అంటే అందరూ ఏం లేరులే, ఇప్పుడు చాలా మందికి అప్డేట్ అవుతున్నారు. చదువు మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలని చూస్తారు కదా, అంటే చదువు ఎక్కువ వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తుందేమో, దేని మీద ఉంటే ఏమైపోద్దా అని చెప్పి భయం ఎప్పుడు అయ్యలేదా?
లేదు సార్, చదువు కూడా బాగా చదువుతుంది సార్, అన్నింటిలో ఫస్ట్ క్లాస్లో ఉంటుంది.
ఓకే, సో అందుకని మీరు సపోర్ట్ ఇచ్చుకుంటూ వచ్చారు.
అవును సార్.
సో మీకు ఎప్పుడు బాగా గర్వంగా అనిపించింది మీ పాప విషయంలో కాదు, మీ హస్బెండ్ గారి విషయంలో?
ఎప్పుడు అంటే ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఒక నైంటీ నైన్ టీవీలో నెట్లో పెట్టారు సార్ ఈయన గురించి.
ఓకే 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 ఛానల్లో.
అది చూసినప్పుడు చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను, చాలా మందికి షేర్ చేశాను మా సార్ అని తెలియని వాళ్ళకి కూడా.
ఓకే ఓకే ఓకే,
అంటే తను అంత పెద్ద ఆర్టిస్ట్ అని ఎవరికి తెలియదు అప్పటిదాకా.
అప్పటిదాకు. సో ఇంటి వరకు పరిమితమైన ఆయన్ని బయట ప్రపంచానికి పరిచయం చేశారు.
అవును సార్,
సో ఇప్పుడు మరి మీ పాప, ఈ పాపని చూస్తే మీకు ఏమనిపించింది?
అవును సార్, చాలా గర్వంగా ఉంది సార్.
ఓకే,
ఇలాంటివి అచీవ్మెంట్స్ ఇంకెన్నో చేయాలనుకుంటున్నాం సార్ ఇద్దరికి.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తుంది. ఓకేనండి, okay, thank you. So right Janab, so అంటే నువ్వు పెయింట్ వర్క్ బాగానే చేస్తున్నావు అండ్ అలాగే స్టడీస్లో కూడా వెల్ అండ్ గుడ్ అని చెప్తున్నారు. అంటే టైం ఎలా క్యాలిక్యులేట్ చేస్తున్నావు?
అంటే సార్ నాకు ఆల్మోస్ట్ టైం ఉండదన్నమాట. మార్నింగ్ అప్పుడు మార్నింగ్ కొన్ని రోజుల ముందు అరబీ క్లాసెస్కి వెళ్ళాను, దాని తర్వాత స్కూల్కి వెళ్తాను, మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి టైం ఫైవ్ థర్టీ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ సిక్స్ థర్టీకి ట్యూషన్కి వెళ్తాను.
ఓకే
ఇప్పుడు సండే వచ్చింది అనుకోండి sir, morning last past one year back నుంచి డ్రాయింగ్ క్లాసెస్ అటెండ్ అవుతున్నాను. మార్నింగ్ టెన్కి స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత క్లాస్ లెవెన్ థర్టీకి అయిపోతుంది.
ఓకే ఓకే
దాని తర్వాత నుంచి మొత్తం ఫ్రీ నేను. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ట్యూషన్ అప్పుడప్పుడు పెడతారు.
మరి ఓకే
ఆ టైంలో ఖాళీ టైంలో కూర్చొని డ్రాయింగ్స్ వేసుకుంటూ ఉంటాను. అప్పుడు లంచ్ తినేటప్పుడు ఏదైనా డ్రాయింగ్ ఐడియా సెర్చ్ చేస్తూ ఉంటాను. ఇంకా అంతే సార్, నార్మల్.
సో అంటే డే మొత్తాన్ని కూడా ఫుల్ఫిల్గా ప్యాక్ చేస్తున్నావు. మరి ఇందులో మరి ఈ ఖాళీ టైంలో ఫోను, టీవీ ఎట్లా ఎట్లా అట్లా ఎట్లా వదిలేస్తున్నావు మరి?
అంటే సార్ చూడకుండా అయితే ఏముండను సార్, అప్పుడప్పుడు చూస్తాను, చూడనని అయితే చెప్పను.
ఓకే ఓకే. సో వాడినా సరే దాన్ని సమయానుకూలంగా వాడుకుంటున్నాము, దాన్ని ప్రొవిజన్ తగ్గట్టుగా యూజ్ చేస్తున్నావు. సో అది గ్రేట్.
అవును
యూజ్ చేయడం తప్పేం కాదు, కానీ దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంటుంది, ఆ లిమిట్ ప్రకారంగా వాడుతున్నానని చెప్తున్నావు.
అవును
సో అంటే నీకు మామూలుగా ఇప్పుడు ఏదైతే నువ్వు భగత్ సింగ్ పిక్చర్ని విస్తరాకుల మీద వేయాలని నీకు ఎందుకు అనిపిస్తుంది అంటే, నువ్వు ఒక పేపర్ మీద వేసినా సరే అదొక ట్రెండే అవుతుంది, కానీ విస్తరాకులు ఎందుకు ఎంచుకున్నావు నువ్వు?
సార్, ఇప్పుడు నేను ఈ రికార్డ్ చేశాను, ఒకవేళ నాకు రికార్డ్ వచ్చిన తర్వాత ఎవరైనా దీన్ని బ్రేక్ చేయాలనుకున్నారనుకోండి సార్, పేపర్ మీదైనా బ్యానర్ మీదైనా వాళ్ళకి అది ఈజీగా ఉంటుంది.
ఓకే,
ఇది విస్తరాకంటే నేను దీని మీద రఫ్గా డ్రాయింగ్ డ్రాయింగ్ వేసుకునేటప్పుడు కూడా కొంచెం చినిగిందనమాట, చిన్న చిన్న హోల్స్ పడుతూ ఉన్నాయి. ఇప్పుడు అంత జాగ్రత్తగా దాన్ని కుట్టి మళ్ళీ ఓపిక, పేషెన్స్ లెవెల్ చాలా మందికి తక్కువ ఉంటుంది.
ఓపిక, పేషెన్స్.
ఇప్పుడు ఇలా చేశానే అనుకోండి, ఇది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కూడా కొంచెం తక్కువ ఉంటాయి మనకి.
ఓకే రైట్. అంటే నీ రికార్డ్ ఇంకెవరు బద్దలు కొట్టుకుండడానికి చిన్న టాటాటిక్ వాడావు సింపుల్ గా.
అవును సార్,
Right, nice idea. అంటే అదే టఫ్ కూడా, అంటే నీకు ఇన్ని ఆకుల్ని ఒక ఫ్రేమ్లోకి సెట్ చేయడం అంటే అంత ఈజీ కాదు. సో నీకు ఎంత టైం పట్టింది?
ఇది మొత్తం చేయడానికి థర్టీన్ అవర్స్ పట్టింది సార్.
థర్టీన్ అవర్స్ పట్టింది.
అవును.
మళ్ళీ ఇంకొక రికార్డు సాధించు, అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ వచ్చి ఇలాగే కూర్చొని అప్పుడు మాట్లాడదాం, ఓకేనా?
Okay okay sir,
Thank you sir, thank you so much, thank you madam,
Thank you.
thank you sir.
thank you, thank you. So చూసారు కదండి, ఇది జనబ్ మాటలైతే మనం విన్నాం కదా. తన తండ్రిని చూసి ఇన్స్పైర్ అయ్యి తను కూడా ఒక మంచి రికార్డ్ని సాధిస్తుంది, సాధించి తీరుతుంది. ఎందుకంటే ఎవరు ఊహించని విధంగా ఆ విస్తరాకు మీద భగత్ సింగ్ పిక్చర్ని, అది కూడా పది పన్నెండు సైజులో నిర్మించడం అనేది అంత ఈజీ కాదు. సో దానిని ఎంతో ఇన్స్పైర్గా తీసుకుని ఒక పక్క చదువుకుంటూనే, ఒక పక్క తన డైలీ షెడ్యూల్ని బిజీగా పెట్టుకుంటూనే డ్రాయింగ్ మీద ఉన్నటువంటి ఇష్టంతో తన పేరెంట్స్ సపోర్ట్తో ఇంత మంచి ఒక పిక్చర్ని అయితే రెడీ చేయగలిగింది. సో అదేవిధంగా ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్లో ఉన్నటువంటి నా నైపుణ్యాన్ని గుర్తించి అందరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వారి వారి టాలెంట్ నిరూపించుకోవడంలో ముందుంటారు. సో ఇది ఈరోజు సుమన్ టీవీ నుంచి ఇస్తున్న రిపోర్టింగ్. కెమెరామ్యాన్ భాషతో విజయ రిపోర్టింగ్, మంగళగిరి.